మరి ఇప్పుడు ప్రస్తుతం సొసైటీలో చూసుకున్నట్టయితే ఆడపిల్లలు ఆ, అంటే ముందు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు అంటున్నారు. కాకపోతే ఇంకా వంటింట్లోనే మిగిలిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఆడది అనేది అబల కాదు, సబల. జనరేషన్ల ఈ సమాజంలో తను కూడా అన్నిట్ల ముందుకి రానివ్వగలుగుతది. ఎందుకంటే ఒంటిలి కుందేలి నుంచి అంతరిక్షంలోకి ఆడది ప్రయాణించింది. సో ఆడది ఎంత కైండ్ గా ఎంత పొలైట్ గా ఉన్నా గానీ తనకి తన చేయదలుచుకుంటే తనకి చాలా ఇంటెలిజెన్స్ ఉంటది, తనకి చాలా ఆది స్వరూపిణి లెక్క శక్తివంతురాలు అవ్వగలుగుతది. అండ్ శాంతంగా లక్ష్మీ స్వరూపిణి లెక్క శాంతంగా ఉండగలుగుతది, సరస్వతి దేవి లెక్క అందరికి జ్ఞానాన్ని పంచగలుగుతది. సో ఆడద ఆడది అన్ని అన్ని రూపాలల్లో కూడా సమాజానికి అన్ని రకాల సేవ చే చేస్తుంటది. సో నేను అదే చెప్తాను అనమాట, తను వంటింట్లో ఉన్నా కానీ తను ఒక కుటుంబానికి ఒక నడుపుతుంది, ఆ పిల్లలను చూసుకోవడము, కుటుంబాన్ని నడపడము. సో ఆడది ఎక్కడ కూడా తక్కువ కాదు, ఆడది అన్నిట్లా సాధించగలుగుతది. అట్లా అని చెప్పేసి ఇవాళ రేపు తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఆడదాని ఆడది అని చూడకుండా గర్భంలోనే ఆడదాన్ని చంపేయడము చేయడము అట్లాంటి కొంతమంది చేస్తూ ఉంటారు. అట్లాంటి కేసెస్ కూడా మా దగ్గరకు వస్తూ ఉంటాయి. బయట అయిపోయిందమ్మా, అట్లా బయట అయిపోయిందని హైడ్ చేసేసి వస్తూ ఉంటారు. సో నేను అందరికి అదే చెప్తాను, ఆడదాన్ని చెప్పేసి గర్భంలోనే ఆడదాన్ని తుంచేయడం కాకుండా తనని మంచిగా కని పెంచి చదివిచ్చి చేస్తే వాళ్ళ వంశానికి కొడుకే కాదు కూతురు కూడా పేరు తెస్తది అనేది ఆ నిరూపించుకోవచ్చు. అట్లాంటి ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. మన మనం ఎంతో మందిని చూసిన మా టైంలో ఇందిరాగాంధీ దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ తరం దాకా కూడా చూసుకుంటా ఉంటే ఆడవాళ్ళు సాధించస్తాము అనుకుంటే వాళ్ళు ఏదన్నా సాధించగలుగుతారు. ఈ పురుష డామినేషన్ సొసైటీలో కొంచెం సపోర్ట్ ఒక తండ్రి నుంచో, ఒక తమ్ముడి నుంచో, అన్న నుంచో, భర్త నుంచో వస్తే ఆడది సాధించింది ఏమీ ఉండదు. సో నేను అందుకే అంటాను తల్లిదండ్రులకి అందరికీ ఆడవాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, మంచిగా చదివించండి, అన్ని రంగాలలో రానివ్వండి అని నేను ఇచ్చే మెసేజ్ కూడా అదేనండి.